నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డికి ఒక భారీ షాక్ తగలబోతా ఉందా అంటే జరుగుతున్నటువంటి పరిణామాల్ని బట్టి చూస్తే మాత్రం అవుననే సమాధానమే వస్తూ ఉంది. మరి ఏమిటి ఆ పరిణామాలు? ఏమిటి జగన్మోహన్ రెడ్డికి తగలబోయేటువంటి షాక్? ఏ విధంగా తగలబోతా ఉంది? దానివల్ల జగన్మోహన్ రెడ్డికి జరగబోయేది ఏమిటి అనేటువంటి అంశాన్ని ఒక్కసారి చూస్తే అసలు ఎన్నికల ముందర వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పుకుంటూ ప్రచారం చేసుకున్నారు? Why not one seventy five అన్నారు. కారణం ఏమిటి అంటే రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలతోటి అధికారంలోకి వచ్చాం. ఆ తర్వాత ఇష్టారాజ్యంగా వ్యవస్థల్ని అన్నిటినీ కూడా అధికారం చేతిలో ఉందని చెప్పి అన్ని వ్యవస్థలన్నింటినీ కూడా గుప్పెట్లో పెట్టుకుని ఏ రకంగానైనా కూడా మళ్ళీ అధికారాన్ని నిలబెట్టుకోవాలి, ముప్పై ఏళ్ల పాటు శాశ్వతంగా తానే ముఖ్యమంత్రిగా ఉంటాను అంటూ ప్రచారం చేసుకుని దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకున్నారు. కానీ మనది ప్రజాస్వామ్యమైనటువంటి దేశం కదా, మరి ఇక్కడ ఈ రకమైనటువంటి రాచరిక పోకళ్ళు నడుస్తాయా అంటే నడవు. అదే జరిగింది ఎన్నికలకు ముందు. మరి కేంద్ర ఎన్నికల సంఘం కూడా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలను చూసింది. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా వాలంటీర్ వ్యవస్థని వాడుకుని మళ్ళీ అధికారంలోకి రావాలనేటువంటి కుట్రలు చేశాడు, వాటికి చెక్ పెట్టారు. ఆ తర్వాత దొంగ ఓట్లు సృష్టించారు, ఆ దొంగ ఓట్ల విషయంలో కూడా ఎన్నికల సంఘం చెక్ పెట్టింది. ఆ తర్వాత డబ్బులు, మద్యం యథేచ్ఛగా పంపిణీ చేయాలి అని చెప్పేసి చూస్తే వాటికి కూడా ఒకంత చెక్ పడినటువంటి పరిణామాలు అయితే చూసాం. దాని పర్యవసానంగానే మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆశించాడో అదైతే జరగలేదు. కానీ నూట యాభై ఒక్క స్థానాలతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఒక్క పర్యాయం తన అధికారం ముగిసేసరికి ఆ మధ్యలో ఐదు ఎగిరిపై పదకొండు స్థానాలకి మాత్రమే పరిమితమయ్యాడు. మరి ఈ స్థాయిలో పతనమైన తర్వాత ఆ పార్టీ రాజకీయ పార్టీగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే రన్ చేస్తా ఉన్నాడో మరి ఆ పార్టీ మనుగడ కొనసాగించేటువంటి అవకాశం ఉంటుందా అంటే అది ఆయనకే ఒక అనుమానాస్పదంగా తయారైనటువంటి పరిస్థితి. అయినా కూడా ఏదో ఒకటి మేకపోతు గాంభీర్యాన్ని అయితే ప్రదర్శించాలి కదా. ఎందుకంటే బీరాలు పరికి మనం ఇంతకాలం అధికారాన్ని వెలగబెట్టాం, మరి అధికారం కోల్పోయిన తర్వాత ఆ పార్టీ పతనం అయిపోకూడదు అంటే ఎంతో కొంత మేకపోతు గాంభీర్యాన్ని అయితే ప్రదర్శించాలి. జగన్మోహన్ రెడ్డి కూడా అదే చేశాడు. ఆయనకొక పదకొండు అసెంబ్లీ స్థానాలకి మాత్రమే ప్రజలు పరిమితం చేయగా అధికారంలో ఉన్నటువంటి ఐదేళ్లు మరి రాజ్యసభకు సంబంధించి ఒక పదకొండు స్థానాలు ఉన్నాయి. వాటిని చూపించుకుని ఆ పార్టీని ఐదేళ్లు కూడా ఏదో ఒక రకంగా ముందుకు కొనసాగించాలి, తన పార్టీ మనుగడ కోల్పోకూడదు, ఉనికిని కూడా ఎక్కడా కోల్పోకూడదు అని చెప్పి మనకి పదకొండు రాజ్యసభ స్థానాలు ఉన్నాయి కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అంటే ఎన్డీఏ ప్రభుత్వంలో కీలకమైనటువంటి ఏదైతే ప్రధానమైనటువంటి పార్టీగా ఉన్న భారతీయ జనతా పార్టీకి మన అవసరం ఖచ్చితంగా ఉంటుంది, రాజ్యసభలో వాళ్ళకి మన అవసరం ఉంది కాబట్టి వాళ్ళు మనల్ని ఏమీ చెయ్యరు, మనకి వాళ్ళ ఆశీస్సులు ఉంటాయి అని చెప్పుకుని ఆ పార్టీ నేతల్లో కొంత ధైర్యాన్ని నింపేటువంటి ప్రయత్నం అయితే చేశారు. కానీ వాస్తవ పరిస్థితులు ఏమిటి అనేటువంటిది ఆ పార్టీ నేతలకు కూడా తెలుసు కదా. పదకొండు మంది ఎమ్మెల్యేలని కాపాడుకోవడానికే జగన్మోహన్ రెడ్డి కింద మీద పడతా ఉన్నారు. మరి అలాంటి సమయంలో రాజ్యసభ సభ్యులు వాళ్ళని ఏ విధంగా కాపాడుకోగలడు? ఇదే విషయం ఈ రోజున రాజ్యసభ సభ్యులు కూడా ఆలోచించినట్లుగా ఉన్నారు. అందుకే ఏదైతే పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి ఈ రోజున ఒక భారీ షాక్ తగలబోతా ఉంది. ఏమిటి అంటే అందులో సహానికి పైగా అంటే ఐదుగురు నుంచి ఆరుగురు రాజ్యసభ సభ్యులైతే గనక జగన్మోహన్ రెడ్డికి బై బాయ్ చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పేసి బీజేపీలోకి వెళ్ళిపోబోతా ఉన్నారు అనేటువంటి ఒక ప్రచారం అయితే ప్రస్తుతం పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది అనేటువంటి అంశాన్ని చూస్తే ఎస్ నిజంగానే ఇలాంటి పరిణామం జరగబోతా ఉందా అనేటువంటి చర్చలకు కూడా దారి తీస్తూ ఉంది. కారణం, ఇదే అంశాన్ని ప్రచురించింది ఇంకెవరో కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన సతీమణి భారతీరెడ్డి గారికి అక్రమ పుత్రిక మానస పుత్రిక అయినటువంటి అదే సాక్షి పత్రికలో ఒక కథనం వచ్చింది. అది చూస్తే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రాజ్యసభ సభ్యులు జగన్మోహన్ రెడ్డిని నిజంగా ఈ స్థాయిలో చీదరించుకుంటా ఉన్నారా, చీత్కరించుకుంటా ఉన్నారా, ఆయన్ని కాదని చెప్పి ఆయన్ని వదిలేసి వెళ్ళిపోవాలనుకుంటున్నారా అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నటువంటి పరిస్థితి. ఏమిటి అంతలా సాక్షిలో చేసినటువంటి ప్రచారం లేదంటే గనక ఆ ప్రసారం అనేటువంటిది ఒక్కసారి చూస్తే, ఇది చూస్తూ ఉన్నాం కదా, ఇది సాక్షి పత్రికలో వేసినటువంటి ప్రచురించినటువంటి ఒక కథనం. ఏమిటి కథనం అంటే, చంద్రబాబు రాజకీయ మాయాజూదం, శకుని రాజకీయాలకు మరోసారి తెరతీసిన చంద్రబాబు, ysrcp రాజ్యసభ సభ్యుల కొనుగోలుకు కుట్ర, ఒక్కొక్కరికి రూపాయి నలభై కోట్ల నుంచి డెబ్బై కోట్ల వరకు ఆఫర్, అక్రమంగా సంపాదించిన సొమ్ముతో ప్రలోభాలు, రాజీనామా చేస్తే వెంటనే ఉప ఎన్నికల్లో టికెట్ ఇస్తామని ఎరా, ఎమ్మెల్యేల బలం ఉన్నందున మళ్లీ గెలిపిస్తామని నమ్మించే యత్నం, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ముగ్గురు ఎంపీలు ఇరవై మూడు ఎం ఎమ్మెల్యేల కొనుగోలు, రెండు వేల పదిహేనులో తెలంగాణలో ఓటుకు కోట్లు కేసులో దొరికిన వైనం. అలాగే ఇంకొన్ని రాసుకుంటూ వచ్చారు. ప్రస్తుత రాజకీయ ప్రలోభాల కుట్రకు మరింత పదును పెడుతున్న చంద్రబాబు అని చెప్పి ఇది రాసుకొచ్చారు. ఎందులో? సాక్షి పత్రికలో. ఏదది? ysrcp రాజ్యసభ సభ్యుల కొనుగోలుకు కుట్ర అని చెప్పి సాక్షి పత్రికలోనే రాశారు. మరి ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది? అసలు నిజంగా ఈ కథనంలో వాస్తవం ఉందా, లేకపోతే ఇలాంటి ఒక కథనాన్ని ఎందుకు ప్రచురించారు అనేటువంటిది ఒక్కసారి లోతుగా వెళ్ళి చూస్తే ఒక రెండు ఫోటోలు అయితే గనక బయటపడ్డాయి ఈ రోజున. ప్రస్తుతం సోషల్ మీడియాలో కూడా అవి వైరల్ అవుతా ఉన్నాయి. మరి ఆ ఫోటోలు ఏమిటనేటువంటిది కూడా ఒక్కసారి చూద్దాం. ఇది చూస్తూ ఉన్నాం కదా, Vijayasai Reddy గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ, రాజ్యసభ సభ్యుడు. మరి ఆయన ఎవరితోటి ఉన్నారు? భారతీయ జనతా పార్టీలో కీలకమైనటువంటి నేత, అలాగే కేంద్ర హోంశాఖ మంత్రి Amit Shah గారితో భేటీ అయ్యారు. ఈ భేటీ ఎప్పుడయ్యారయ్యా అంటే జూలై ఇరవై రెండో తారీఖు, అంటే కరెక్ట్గా పది రోజుల క్రితం ఆయన భేటీ అయ్యారు. Today I met honourable home minister Shri Amit Shah ji in his chamber at parliament, discussed various issues of public interest అని చెప్పేసి అని పెట్టారు. మరి జూలై ఇరవై రెండో తారీఖున ఆయన కలిసి ప్రజా సమస్యలపైన, ప్రజా అవసరాలపైన చర్చించాను. పార్లమెంట్లోని Amit Shah గారి ఏదైతే ఛాంబర్ ఉంటుందో ఆ ఛాంబర్లో ఆయన కలిసి ఆయనతోటి చర్చించాను అని చెప్పారు. ఇది పెట్టిన పది రోజులకి ఈ రోజున ఒక గంట క్రితం మళ్ళీ ఆయన్ని భేటీ అయ్యారు. పది రోజుల్లో ఇది రెండోసారి విజయసాయిరెడ్డి Amit Shah ని కలవటం. ఏమిటి అంటే today August first twenty twenty four I met the honourable home minister Shri Amit Shah ji at his office in the parliament building. We discussed various issues related to public interest. Grateful to him that he took out a time of his busy schedule and listened to me. ఇవి ఈయన రెండుసార్లు కూడా ప్రజా అవసరాలు, ప్రజా ఇంట్రెస్ట్ అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ మేరకు నేను కలిశాను అని చెప్పేసని ఈయన ఒక ఫోటోనైతే గనక ఈ రకంగా తన ఎక్స్ వేదికగా సోషల్ మీడియాకైతే కనుక రిలీజ్ చేశారు. అయితే ఇక్కడ సాక్షి కథనానికి ఈ ఫోటోలకి ఏమిటి సంబంధం అని చూస్తే, వాస్తవానికి కొద్ది రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొన్ని పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. అందులోనూ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ జరుగుతున్నటువంటి అంశంగా బయటకు వచ్చినటువంటి వార్త ఏమిటి అంటే విజయసాయిరెడ్డి గారికి సంబంధించి, శాంతి అనేటువంటి అధికారికి సంబంధించి, అలాగే విశాఖ భూములకి సంబంధించి ఒక వ్యవహారం. ఆ వ్యవహారం పైన పెద్ద ఎత్తున చర్చలు జరిగినాయి. అలాగే శాంతి అనేటువంటి అధికారిని ఆవిడ చేసినటువంటి అవినీతి కావచ్చు, మరి అందులో విజయసాయిరెడ్డి గారి పాత్ర కావచ్చు, సుభాష్ రెడ్డి పాత్ర కావచ్చు, వీటన్నిటిపైన కూడా ప్రభుత్వం ఇంకోవైపున విచారణకైతే ఆదేశం జారీ చేసినటువంటి పరిస్థితి. ఇప్పటికే ఒక బృందం దానిపైన త్రీ మెన్ కమిటీ కూడా విచారణ చేపడతా ఉంది. అయితే ఈ అంశానికి అసలు ఈ రాజ్యసభ సభ్యులు జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పడానికి ఏమిటి అసలు కారణం అని చూస్తే, వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఫలితాలు చూసిన తర్వాత మరి ఆ పార్టీ మనుగడ ఎలా ఉండబోతోంది, అలాగే ఈ ఐదేళ్లు తమ రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతోంది, లేదా తమ భవితవ్యం ఏమిటి అనేటువంటి అంశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనేక మంది నాయకులకి ఒక భయంలా వెంటాడుతూ ఉంది. కారణం ఏంటి అంటే గడిచిన ఐదేళ్లు తాము అధికారంలో ఉన్నప్పుడు మరి తెలుగుదేశం పార్టీ నేతల్ని కానీ, ఆ పార్టీ సానుభూతి పరులను కానీ, janasena పార్టీ నాయకుల్ని కానీ, లేదంటే కనుక ఆ పార్టీ సానుభూతి పరులను కానీ ఏ రకంగా వేధించారు, ఏ రకంగా వెంటాడారు, ఏ రకంగా వాళ్ళందరినీ కూడా ఒక వేదనకి గురి చేశారు.
వాళ్ళని ఏ విధంగా చిత్రహింసలకు గురి చేశారు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్ని వదిలిపెడుతుందా? లేదంటే కనుక ఆ పార్టీ నేతలు చేసినటువంటి తప్పుల్ని క్షమించి వదిలేస్తుందా? లేదు కదా. అటు chandrababu naidu గారు కానీ, pawan kalyan గారు కానీ, లోకేష్ గారు కానీ ఖచ్చితంగా కూటమి అధికారంలోకి వచ్చాక మీరు చేసినటువంటి తప్పులకి చట్ట ప్రకారంగానే మీకు శిక్ష పడేట్లు మేము చేస్తాము అని చెప్పి ఎన్నికలకి ముందే హామీ ఇచ్చారు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ భయం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్ని వెంటాడుతూ ఉంది. అందులోనూ ప్రధానంగా విజయసాయిరెడ్డి గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి గడిచిన ఐదేళ్లు తాను ముఖ్యమంత్రిగా ఉన్నాను అని చెప్పి ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏదైతే అక్రమాస్తుల కేసులు కావచ్చు, లేదంటే కనుక వివేకానంద రెడ్డి గారి హత్య కేసు కావచ్చు, ఈ కేసులన్నింటినీ కూడా ముందుకు సాగనీయకుండా తన అధికారాన్ని అయితే గనక దుర్వినియోగం చేస్తూ ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని వాటిని మందకోడిగా సాగేటట్లయితే చేయగలిగారు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర అధికారం లేదు. అదేగాక ఆయన పరిస్థితి ఎలా ఉండబోతోంది అనేటువంటి ఒక భయం ఆయన్నే వెంటాడుతూ ఉంది. ఎందుకంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. మరి ఐదేళ్లు ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూటమిలో ఉన్నటువంటి పార్టీల్ని, ఆ పార్టీ నేతల్ని, ముఖ్యంగా chandrababu naidu గారిని, లోకేష్ గారిని, pawan kalyan గారిని ఏ రకంగా ఆయన నరక యాతన పెట్టాడో వాళ్ళకి గుర్తుంది కదా. మరి ఈ క్రమంలో ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు ఇవన్నీ కూడా బయటకు వస్తాయి కదా. మరి అదే సమయంలో మిగతా పార్టీ నేతలందరివి కూడా బయటకు వస్తాయి కదా. వస్తున్నటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డినే ఎవరూ కాపాడలేకపోతే మరి ఆయన తర్వాత ఉండేటువంటి వాళ్ళు నెంబర్ టూగా ఉన్న విజయసాయి రెడ్డిని కాపాడగలరా? మరొక వైపునేమో ప్రభుత్వం అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేసినటువంటి అవినీతి అక్రమాలు, అంతకు ముందు ఉన్నటువంటి సిబిఐ ఈడీ కేసులు, వివేకానందరెడ్డి గారి హత్య కేసు, ఈ ఈ రకంగా ఈ కేసులన్నీ కూడా వెంటబడితే, ఇవన్నీ కూడా చుట్టుముడితే వాటి నుంచి ఎవరు కాపాడాలి? అలా కాపాడగలగాలి, లేదంటే తమని తాము రక్షించుకోవాలి అని అంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీకి దగ్గరగా ఉండాలి, లేదా ఆ పార్టీలో జాయిన్ అయిపోవాలి. ఇది విజయసాయిరెడ్డి ముందుగానే పసిగట్టాడు. అందుకే ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోగానే ఒక ప్రతిపాదనని సరిగ్గా నెల నెలన్నర క్రితమే భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం దగ్గరికి, కేంద్ర పెద్దల దగ్గరికి తీసుకెళ్ళాడు. ఏమిటి ఆ ప్రతిపాదన అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రాజ్యసభ సభ్యులు పదకొండు మంది ఉన్నారు. అందులో ఎనిమిది మందిని తీసుకుని వచ్చి, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్లమెంటరీ పార్టీని భారతీయ జనతా పార్టీలో విలీనం చేస్తాను అనేటువంటి ఒక ప్రతిపాదనని కేంద్ర పెద్దల దగ్గర అయితే పెట్టినట్లుగా, కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం దగ్గర ఆయన ఈ ప్రతిపాదనని పెట్టినట్లుగా ఒక ప్రచారం అయితే జరిగింది. మరి ఈ ప్రచారం జగన్మోహన్ రెడ్డి గారి దాకా చేరటం, ఆ తర్వాత ఆయన ఈ అంశం పైన సీరియస్ అయ్యి మరి విజయసాయిరెడ్డి తనకి వెన్నుపోటు పొడుస్తున్నాడు అనేటువంటి అంశాన్ని ఆయన గుర్తించారు. కాబట్టే ఈ రోజున విశాఖలో విజయసాయిరెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం అంటే ఏదైతే అధికారిని శాంతితోటి, అంటే అది వ్యక్తిగతమైనటువంటి అంశాలు పక్కకు పెడితే ఆవిడ్ని అడ్డం పెట్టుకుని భూ కుంభకోణాలు ఏం చేశారు అనేటువంటి అంశాన్ని కూడా బయటకి తెచ్చింది జగన్మోహన్ రెడ్డే అనేటువంటి ఒక అనుమానాలు అయితే కనుక విజయసాయిరెడ్డి గారికి కలిగినట్లుగా, అందుకే ఆయన ఇటీవల కాలంలో భారతీయ జనతా పార్టీకి అత్యంత సన్నిహితంగా ఉంటున్నారు. కారణం ఏమిటి అంటే తనకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారమే ఆ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది కీలక నేతలు వాటిని లీక్స్ రూపంలో బయటకు వదులుతూ ఉన్నారు. అవన్నీ కూడా తన ప్రతిష్టకు భంగం కలిగిస్తూ ఉన్నాయి. అదే కాకుండా తన అవినీతి అక్రమాలు, అలాగే తన వ్యక్తిగతమైనటువంటి సంబంధాలు, అక్రమ సంబంధాలు, ఇలాగ ప్రతి అంశం కూడా ఈ రోజున బయటకి వస్తూ ఉంది అంటే అది సొంత పార్టీ నేతల వల్లే అని చెప్పి విజయసాయిరెడ్డి కూడా తాను నిర్వహించినటువంటి ఒక ప్రెస్ మీట్లో నేరుగా చెప్పారు. ఆయన మా పార్టీ వాళ్లే ఉన్నారు ఇందులో అని చెప్పేసి ఆయనే తాను ఏదైతే విశాఖపట్నంలో పెట్టినటువంటి ప్రెస్ మీట్లో ఆయనే బహిర్గతం చేశారు. మరి ఈ క్రమంలో ఇదంతా కూడా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్లోనే ఆయన ఆదేశానుసారమే విజయసాయిరెడ్డి పైన ఈ ప్రచారాలు జరుగుతున్నాయనేటువంటిది ఆయన అనుమానం. అందుకే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తనకి ఈ అన్యాయం చేస్తూ ఉన్నాడు అనేటువంటి ఒక కోపంతో, మరి ఆ పార్టీని దెబ్బతీయాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి విజయసాయిరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రాజ్యసభ సభ్యుల్ని, ఆ పార్లమెంటరీ పార్టీని భారతీయ జనతా పార్టీలో విలీనం చేయాలి అనేటువంటి ఆలోచనతోటి ఆ దిశగా పావులు కదుపుతూ భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం దగ్గర ఒక ప్రతిపాదన పెట్టి దాని గురించే అనునిత్యం వారానికోసారి, పది రోజులకు ఒకసారి ఈ రకంగా Amit Shah గారిని కలవడం, అయ్యా ఏదో ఒకటి చేయండి, మమ్మల్ని రక్షించండి అని. ఎందుకు అంటే ఇవన్నీ చేసి భారతీయ జనతా పార్టీలోకి జంప్ అయితే మళ్ళీ తమపై ఉన్నటువంటి కేసుల నుంచి అయితే తనని తాను రక్షించుకోవచ్చు. ఇంకా రాబోయేటువంటి రోజుల్లో కూడా ఏ రకమైనటువంటి కేసులు లేకుండా కూడా బయటపడచ్చు అనేటువంటిది ఆయన ఆలోచన. అయితే ఇందులో భాగంగా మరి ఎవరు ఆ ఎంపీలు, వెళ్ళబోయేటువంటి వాళ్ళు ఎవరు, నిజంగానే వెళ్ళబోతా ఉన్నారా? మరి వెళ్ళబోతా ఉంటే ఏ నిజంగా భారతీయ జనతా పార్టీలో చేరేటువంటి అవకాశం ఉంటుందా? అసలు ఆ రాజ్యసభ సభ్యుల పేర్లు ఏమిటి, వాళ్ళు ఏ ఏ అంశాల మేరకు, అంటే ఇంకొక రెండేళ్ల వరకు ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ స్థానాలకు సంబంధించి మళ్ళీ కొత్తగా ఎంపిక ఎవరైతే ఉండవు కాబట్టి ఇప్పుడున్నటువంటి వాళ్ళు ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూడా వాళ్ళకి పెద్ద ఉపయోగం లేదు. రెండేళ్ల పాటు మరి పదవి చేతిలో ఉన్న ఏ పనులు చేయించుకోలేనప్పుడు ఉపయోగం ఏమిటి అందులో? కాబట్టి ఈ రకంగానే ఆ రాజ్యసభ సభ్యులు కూడా విజయసాయిరెడ్డి గారి ప్రతిపాదనలకు వాళ్ళు కూడా అంగీకారం తెలిపారు అన్నట్టుగా ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. మరి ఎవరు ఆ ఎంపీలు, మరి వాళ్ళు ఏ అంశాల మేరకు పార్టీని వీడి ఇతర పార్టీలోకి వెళ్ళాలని చూస్తూ ఉన్నారు అంటే దీనికి సంబంధించినటువంటి ఒక లిస్టు కూడా, కొంతమంది ఎంపీల పేర్లు కూడా ప్రస్తుతం ప్రచారంలోకి వస్తూ ఉన్నాయి. మరి ఆ ఎంపీల పేర్లు, వాళ్ళకి సంబంధించినటువంటి అంశాలు, ఎందుకు వెళ్ళబోతున్నారు అనేటువంటిది కూడా ఒకటి సోషల్ మీడియాలో ప్రస్తుతం ప్రచారంలో ఉంది, పెద్ద ఎత్తున వైరల్ కూడా అవుతూ ఉంది. కాబట్టి ఆ అంశాలని క్లుప్తంగా చెప్తాను. మరి ఇది చూసిన తర్వాత నిజంగా ఆ ఎంపీలు, రాజ్యసభ ఎంపీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడే అవకాశం ఉందా లేదా, అసలు ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సాక్షి పత్రికలో వేయించినట్లు chandrababu naidu గారు కొనబోతా ఉన్నారా, లేదా Vijayasai Reddy గారు తన రక్షణ కోసం ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టేందుకు ఆయనకి వెన్నుపోటు పొడిచే విధంగా ఆయనే ఈ ప్రతిపాదనలు భారతీయ జనతా పార్టీ దగ్గరకు తీసుకువెళ్తా ఉన్నారా? మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ముఖ్యంగా చూస్తే అసలు ఆరుగురు వైసీపీ రాజ్యసభ సభ్యులు రాజీనామా చేయబోతున్నారు. మరి అందులో ఏదైతే గనక వాళ్ళు వెళ్ళడానికి గల కారణాలు, లేదంటే గనక వాళ్ళు ఏ ఏ ఒప్పందాల మేరకు ఇతర పార్టీల్లోకి వెళ్ళబోతా ఉన్నారు అనేటువంటి అంశాలకు సంబంధించి చూస్తే, గతంలో డొక్కా మాణిక్య వరప్రసాద్ ఏదైతే తెలుగుదేశం ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గతంలో ఎమ్మెల్సీలని ఏ విధంగా అయితే తన పార్టీలోకి తెప్పించుకున్నాడో, ఇప్పుడు రాజ్యసభ సభ్యుల్ని కూడా అలాగే తెలుగుదేశం పార్టీ తమ పార్టీలోకి తెప్పించుకునే ప్రయత్నం చేస్తోంది అనేది సా ఏదైతే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాలూకు ఆరోపణ. అయితే అందులో ఏ మేరకు వాస్తవం ఉంది లేదు అనేటువంటిది ఖచ్చితంగా కాలమే సమాధానం చెప్తుంది. కానీ ఈ రోజున పార్టీ మారాలనుకుంటున్నటువంటి వాళ్ళు ఎవరు, వాళ్ళ అంశాలు ఏమిటి అనేటువంటిది కూడా పరిశీలిస్తే, గొల్లా బాబురావు ఆయన ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి మరి ఇతర పార్టీలో చేరాలి, అది కూడా ఏమిటి అంటే తెలుగుదేశం పార్టీలో చేరాలి అనేటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. మరి దానికి గాను తన కుమారుడికి, ఆయనకి రాజ్యసభ ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా తన కుమారుడికైతే మాత్రం ఎమ్మెల్సీ ఇవ్వాలి అనేటువంటి ఒక అంశాన్ని అయితే తన ప్రతిపాదనగా ఆయన తెలుగుదేశం పార్టీ నాయకత్వం దగ్గర పెడుతున్నారు అనేటువంటిది ఒక ప్రచారం. అలాగే ఆర్ కృష్ణయ్య, బీదా మస్తాన్ రావు వీళ్ళిద్దరూ కూడా, ఆర్ కృష్ణయ్య అంటే ఏదైతే తెలంగాణలో మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి, మరి ఆయన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ నుంచి ఆయనకి రాజ్యసభ సభ్యత్వాన్ని ఇచ్చారు. మరి ఆర్ కృష్ణయ్య ఇప్పుడు తిరిగి మళ్ళీ తెలుగుదేశం పార్టీ గూటికి చేరాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా కూడా ఒక ప్రచారం జరుగుతోంది. ఇక బీదా మస్తాన్ రావు కూడా తిరిగి tdp లోకి రావాలి, వాళ్ళిద్దరూ వచ్చినందుకు గాను తమకున్నటువంటి రాజ్యసభ స్థానాలు మళ్ళీ తమకే కేటాయించాలి, ఇప్పుడు ఎమ్మెల్యేల సంఖ్యాబలం ఉంది కాబట్టి అని వాళ్ళు కోరుతున్నట్లుగా కూడా ఒక ప్రచారం. అలాగే మోపిదేవి వెంకటరమణ కూడా రాజ్యసభ సభ్యత్వానికి ఆయన రాజీనామా చేసేటువంటి ఆలోచనలో ఉన్నాడు. అయితే ఆయన మాత్రం తనకి మళ్ళీ రాజ్యసభ ఇవ్వాలి అని కాదు, కానీ ఏదైతే రేపల్లె నియోజకవర్గం తను మొన్నటి ఎన్నికల్లో తన కుమారుడికి కోరితే మరి జగన్మోహన్ రెడ్డి వేరే వాళ్ళకి ఇచ్చారు, అక్కడ డాక్టర్ ఇంకెవరికో ఇచ్చారు. అయితే ఇప్పుడు నియోజకవర్గాల పునర్విభజన ఏదైతే జరగబోతా ఉందో ఆ పునర్విభజనలో తన కుమారుడికి ఆ సీటు కావాలి అని ఆయన ఆశిస్తున్నట్లుగాను, అందుకే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పబోతున్నట్లుగాను, మరో ఇద్దరు రాజ్యసభ సభ్యులు కూడా ఇదే తరహాలో కొన్ని ప్రతిపాదనలు అయితే గనక తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం దగ్గర కానీ, లేదంటే కనుక ఒకవేళ భారతీయ జనతా పార్టీలోకే వెళ్తున్నట్లయితే ఆ పార్టీ జాతీయ నాయకత్వం దగ్గర కానీ ఇవే ప్రతిపాదనలు పెడుతున్నారు అనేటువంటి ఒక ప్రచారం అయితే ప్రస్తుతం పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది. మరి ఈ క్రమంలోనే సాక్షి పత్రికలో వచ్చినటువంటి కథనాలనే చూస్తే ఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ రోజున ఉన్నటువంటి రాజ్యసభ సభ్యులు ఆ పార్టీని వీడబోతా ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, సాక్షి మీడియా వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి రాజ్యసభ సభ్యుల్నే నమ్మడం లేదు, అందుకే ఈ రకమైనటువంటి కథనాల్ని కూడా వాళ్ళు ప్రచురించుకుంటా ఉన్నారు అన్నటువంటి కొన్ని విశ్లేషణలు కూడా రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.